వికారాబాద్ జిల్లా దారూర్ మండల పరిధిలోని దోర్నాల్ గ్రామ పరిధిలో సోమవారం రాత్రి బొక్కల ఫ్యాక్టరీలకు తరలించేందుకు డీసీఎంల ద్వారా పశువుల వ్యర్థాలను తరలిస్తుండగా, బొక్కలను తరలిస్తుండగా గ్రామస్తులు అడ్డుకొని ఆందోళన చేపట్టారు. ఈ బొక్కల ఫ్యాక్టరీల ద్వారా అనేక అనారోగ్య సమస్యలు తలెత్తున్నాయని ఆందోళన చేపట్టారు.
10 సంవత్సరాల నుంచి మేము ఆ కంపెనీ కాడికి నేను కూడా పోయినా, ఊరోళ్ళం అందరం పోయినాము. పోయినాక వాళ్ళు ఏమన్నారు, ఇట్లనే అందరు పెద్ద మనుషులు గవర్నమెంట్ వచ్చిండ్రు. వచ్చి మేము ఆడ పోయినాక మేము సాల్వ్ చేస్తామన్నారు. ఒక సంవత్సరం బంద్ పెట్టిండ్రు. బంద్ పెట్టి అందరూ ఒక్క ఏకంగా అయ్యి ఇక బంద్ పెడతారట మేము అనుకున్నాము. అనుకున్నాక బంద్ పెట్టలేరు. మళ్ళీ సంవత్సరం నాలుగు చాలు చేసిండ్రు. అదే నడుస్తున్నది, పోతూనే వస్తూనే ఉన్నాయి. ఇక ఇప్పటికీ అందులో 10-12 లారీలు ఉన్నాయి. దాన్ని భరింపలేక మేము అందరం చచ్చిపోతున్నాం. ఆ విధంగా అది మూత పడాలి, అది బంద్ కావాలి. అంతే.
అష్ట మొత్తంలో కూడా భరించలేక కక్కుంటున్నారు, దవాఖానలకు కూడా పోయిండ్రు. మీరు అంత వాంతులు చేసుకుంటున్నారు, మీరు ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు? ఈ విధంగా మేము ఆ కంపెనీ మూసేయాలి, ఇది ఒకటే. మాకు మేము బతకలేము కాదంటారా? ఈ ఊరికి వెళ్ళి ఎక్కడన్నా మాకు జాగా చూపిర్రి, దోర్నాల్లో ఊర్లోకి వెళ్ళి మొత్తం కూడా తీసుకోండి.
కంపెనీ వల్ల మీకేముందమ్మా ఇబ్బంది? కంపెనీ వల్ల మీకే ఇబ్బంది ఉన్నది?
ఇబ్బంది వాంతులు మా ఇండ్లు ఇన్ని ఉన్నాయి, అంత వాసన భరింపలేము. పిల్లలు వాంతులు వికారాబాద్లో ఉన్నది పసి బాలే అంత. ఎట్లా చేస్తాము చెప్పు? ఏం చేయాలి? మీరు ఇట్లా చేసి పెడితే మేము చస్తాము దోర్నాలు మొత్తము. అక్కడ మరి ఎక్కడన్నా మాకు భూములు చూపుర్రి, ఇండ్లు కొనుర్రి, మీ యాడన్నా మాకు జాగా చూపుర్రి, మేము పోతాం. మేము ఇదొక్కటి పోతాం. మాకు ఏ మితం లేదు, ఇక సాస్తుడు ఒక్కడే ఉన్నది. మీ వాళ్ళ మరి పెట్రోల్ పోసుకొని కూడా చేస్తాం. సార్ ఇంతకు మిగిలి ఇక చూడండి, నేను చెప్తున్నా, పెట్రోల్ పోసుకొని అయినా కూడా నేను ఈడ సావగలుగుతా, ఊరు కొరకన్నా నేను సావగలుగుతా ఇప్పుడు నేను. చూడు సార్.
మాది వికారాబాద్ డిస్ట్రిక్ట్ దార మండల్ దోర్నాల్ సార్. మాది మా సమస్య ఏంటంటే మేజర్ దోర్నాల్ Village లో మరియా ఫీడ్స్ అంటని చెప్పి పర్మిషన్ తీసుకున్నాడు గత ఒక 8-9 సంవత్సరాల కిందట. తీసుకొని అది మరియా ఫీడ్స్ కాదు, బొక్కల కంపెనీ. బొక్కల కంపెనీ అంటే ఇది ఏదైతే వేస్టేజ్ ఉన్నదో, ఈ దూళ్ళది కానీ బర్రెది కానీ ఆవులది కానీ ఆ వేస్టేజ్ అది పచ్చి మాంసం తీసుకొని వచ్చి ఇక్కడ ఉడకబెట్టి ఆయిల్ తయారు చేస్తున్నాడు. ఆయిల్ తయారు చేసి రోడ్ల పొంతి ఆయిల్ కారుకుంటూ పోతున్నది. ప్రతిరోజు ఆ పచ్చి మాంసం అనేది ఈ బొక్కల కంపెనీకి వస్తున్నది, మరియా ఫీడ్స్కు ఆ ఆయిల్ అనేది పోతున్నది. రోడ్డు కూడా వాసన అనేది విపరీతంగా వస్తున్నది. అక్కడ ఉన్న చుట్టుముట్టు మా విలేజ్లోనే అది కోళ్ళ కంపెనీ ఉన్నది. ఆ చుట్టుముట్టు ప్రాంతం అంతా పశువులు, ఆ వ్యవసాయాలు నాగలి కానీ గుంటు కానీ కట్టనీకి పోతే వాసనకు భరించలేక వెళ్ళిపోతున్నాయి, అవి ఉరుకుతున్నాయి. పిల్లలు, పెద్ద మనుషులు, అస్తమా ఉన్నోళ్ళు దమ్ముకు వాళ్ళు భరించలేక ఒక దారులు కానీ వికారాబాద్ కానీ పోయి హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. ఈ వర్షాకాలం వచ్చిందంటే విపరీతమైన వాసన. ఎండాకాలం వస్తున్నది, కాకపోతే కొంచెం తక్కువ వస్తుంది. రాత్రిపూటలో ఎప్పుడు ఏడుస్తున్నాడు. ఇప్పుడైతే విపరీతమైన బాధ సార్.
డిమాండ్ ఏంది? డిమాండ్?
మా డిమాండ్ ఏంటంటే ఆ బొక్కల కంపెనీ బంద్ చేయాలి. రాత్రి 8 నుంచి ఉదయం ఇప్పుడు 11, 12 అవుతున్నాం సార్. 11, 12 గంటల వరకు నీళ్లు తాగాలి, ఉపాసం ఉన్నాము. ఇప్పటి వరకు నిద్ర కూడా అట్లనే బండ్లను ఆపినాము. మీరు ఆ బండ్లను ఒకసారి లైవ్ చూపియండి. ఎట్లున్నది అది పచ్చి మాంసం అది ఉడకబెట్టడానికి ఏ అధికారి పర్మిషన్ ఇస్తాడు? ఇచ్చిన పర్మిషన్ పచ్చి మాంసానికి ఇయ్యడు. అది ఇన్లీగల్ గా కంపెనీ ఉన్నది. మా గ్రామ పంచాయతీ నేను కూడా గతంలో 2 సార్లు కూడా గ్రామ పంచాయతీ వార్డు మెంబర్గా చేసిన. అది పర్మిషన్ ఇచ్చినప్పుడు నేను కూడా ఉన్నా. అది ఇంగ్లీష్లో ఏదైనా మెన్షను అది కన్ఫ్యూజ్ డైవర్ట్ చేస్తాడంటే చెప్పి తెలుగులో రాపించిన నేను. తెలుగులో ఏంటంటే ఇది ఎలాంటిది ఒకవేళ బొక్కల కంపెనీ అంటే చెప్పి పెట్టగలరు. గతంలో 20 సంవత్సరాల కింద కూడా అది బొక్కల కంపెనీ అంటే చెప్పారు. అదే విధంగా ఇవ్వగలరని చెప్పి తెలుగులో మన కిషన్ సార్ అంటారని చెప్పి ఉండే తెలుగులో ఏమని రాపించినామంటే ఇది ఎలాంటి బొక్కల కంపెనీ అని పెట్టొద్దు. ఫీడ్స్ అంటే మన ఏదైతే కోళ్ళది ఉన్నదో ఆ దాన మాత్రమే తయారు చేయాలి. ఎలాంటి పచ్చి మాంసం కానీ ఏదైనా బొక్కలు వచ్చినా మేము మా గ్రామ పంచాయతీ నుంచి అనుమతి రద్దు చేస్తాము అంటని చెప్పి ఇచ్చినాం. అది ఇది ఆవుది, బల్రది, దూళ్ళది, వేరేది ఏం లేదు. మా డిమాండ్ ఏంటంటే అధికారులు ఎవరన్నా వచ్చి మాకు ఆ బంద్ చేసేది మాకు మెయిన్ ముఖ్యం సార్. మేము లేకపోతే బతకలేము, లేదంటే ఊళ్ళు ఇడిచిపోతాము. ఆ కంపెనీ అయినా వచ్చి మా ఆస్తులు, ఇండ్లు కానీ భూములు కానీ తీసుకుంటే ఆయనకు ఎంతనో అంత ఇచ్చి మేము ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోతాం సార్. అంతే, ఇక మా డిమాండ్ అంతే.
మండల్ దోర్నాల్ విలేజ్లో ఈ మారియా సీడ్స్ లా ఈ జంతు కళేబరాలు తీసుకోపోయేసి దానివల్ల చాలా పొల్యూషను, స్మెల్ రావడం అని జరుగుతుందని గత కొన్ని రోజుల నుంచి ఇక్కడ గ్రామస్తులు దీన్ని అబ్జర్వ్ చేస్తూ ఇవాళ నిన్న నైటు 2 డీసీఎంలు పట్టుకోవడం జరిగింది. దీని విషయంలో మేము పొల్యూషన్ బోర్డ్ కంట్రోల్ కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వస్తున్నారు. వచ్చిన తర్వాత వాళ్ళకున్న పర్మిషన్స్ కానీ వాళ్ళకి ఎంత తీసుకోపోవాలో అవన్నీ వెరిఫై చేసిన తర్వాత చట్టపరంగా ఏమైతే చర్య తీసుకోవాలో తీసుకోవడం జరుగుతుంది.
గ్రామస్తుల డిమాండ్ ఏంటంటే వీళ్ళు పర్మిషన్ లేకుండా పొల్యూషన్ కంట్రోల్ ఎక్కువ ఉంది కాబట్టి సీజ్ చేయమని అడుగుతున్నారు. ఇటు విషయంలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఆల్రెడీ పొల్యూషన్ కంట్రోల్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. వాళ్ళు కొద్ది సమయంలో రావచ్చు. ఇచ్చినాక వాళ్ళు చట్టపరంగా ఏ విధంగా చర్య తీసుకోవాలో తీసుకోబడతారు.
సార్, గ్రామస్తులు క్లోజ్ చేయమని అంటారు, పూర్తిగా కంప్లీట్ క్లోజ్ అంటారు. మీరు ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు దానికి వాళ్ళు ఏమైనా డీవియేట్ చేస్తున్న నామ్స్ ఉంటే తప్పకుండా డీవియేషన్ చేయడం కానీ, ఏమైనా పర్మిషన్స్ లేకుండా కానీ ఏమైనా నడిపిస్తుంటే కానీ చట్టపరంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటాం ఖచ్చితంగా.
చాలా రోజుల నుంచి కూడా నడుస్తుందని
వాళ్ళంటూ చాలా రోజుల నుంచి నడుస్తుంది. కానీ ఈ మాకు నిన్న నోటీసులు రావడం వల్లనే కొన్ని డీసీఎం గ్రామస్తులు యువకులు కలిసి రెండు డీసీఎంలు ఆపిందని తెలిసింది. ఇదే విషయంలో స్థానిక తహసీల్దార్ గారు, డిఎస్పీ గారు, నేను కూడా ఉదయం నుంచి ఉన్నాము. ఎటువంటి ఇష్యూ సిచ్యువేషన్స్ ఉన్నా కూడా ప్రాబ్లం లేకుండా రిజాల్వ్ చేస్తాం.
మీ దృష్టికి ఇప్పుడే వచ్చిందా సార్, గతంలో కూడా?
నా దృష్టికి గతంలో రాలేదు, ఇప్పుడు వచ్చింది. లోకల్గా ఉన్నప్పుడు స్థానికంగా గతంలో సిఐ గారికి చెప్పడం జరిగింది, ఎస్హెచ్ఓ గారికి. మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఈ మధ్యకాలంలో పొల్యూషన్ ఎక్కువ రావడం వల్ల వాళ్ళు నోటీస్ చేసి మాకు ఇంటిమేట్ చేయాలి.